హాయ్ హలో, ఈ వీడియోస్ లా కొంచెం లెంగ్త్ ఉంటుంది, పూర్తిగా వీడియో చూడండి, సూపర్ ఉంటుంది. ఓకే, అతను త్రీ మంత్స్ కష్టపడి అతను ఏం చేస్తాడు ఎండింగ్ వరకు అనేది ఈ వీడియో అనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఓకే, మట్టి మొత్తం తవ్వేసి ఒక కాలువలాగా రెడీ చేస్తున్నాడు కదా. It's very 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 hard working. అదే ఒక మనిషి చేయడం అనేది wow, it's very nice. ఓ ఓహో, ఓకే, ఇంకా తవ్వుతూనే ఉన్నాడు మనోడు. ఏం అవుట్పుట్ ఇస్తాడు అనేది సడన్ సర్ప్రైజ్ అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఓకే, ఫినిషింగ్లు కూడా బాగా ఇస్తున్నాడు. ఓకే, మనోడు ఏదో పెద్ద ప్లాన్ వేసినాడే. ఓకే, ఇక్కడ ఎంత కష్టపడుతున్నాడు అసలు, వెరీ ఫ్యాంటాస్టిక్. ఇంకా కంటిన్యూ చేసేద్దాము. ఓకే, మనోడంతా ఇటుకలు సిమెంట్ అంతా వేసేసి నీట్గా అయితే రెడీ చేసాడు. అది ఇంకా అయిపోలే ప్రాసెస్, మొత్తం వేయాలి కదా. మొత్తం వేయాలంటే బాగా టైం పడుతుంది. టైం అంటే ఒక త్రీ మంత్స్ వర్క్ చేశాడు అనమాట అతను. ఏం చేస్తాడనేది result. Okay, don't miss it. ఓ ఎంత హార్డ్ వర్క్, ఎంత ఓపిక ఉండాలి మన వాళ్ళకి చూడండి. ఓ ఇక్కడ ఏరియా కూడా భలే ఉంది అడవిలో. ఓహో వావ్, ఓకే, ఓహో, రాళ్ళను కూడా బాగానే ఉపయోగించుకుంటాను మనోడు కదా. ఓ my God, flowers, అర్రర్రర్రే, flowers, decoration trees అన్నీ. ఓహో, okay, nice. It's very hard working అబ్బా, మన talent మామూలుగా లేదు. సూపర్. ఇంకా ఉంది వీడియో, ఎండింగ్ వరకు చూద్దాం. ఓకే. ఓ ఓ ఓహో, ఫినిషింగ్ కూడా మస్తు తీస్తున్నాడు అసలు, సూపర్ కదా. ఓ wow wow, it's very very nice. ఆహా, డిజైనింగ్ ఎక్కడ తగ్గేది లేదు అసలు. ఓహో, కొలతలతో సహా. What a professional యార్. చూడండి, why this నిచ్చెన హై. వారే పాస్ గల బ్రిడ్జి రెడీ చేసినాడు కదా కదా. ఫ్లవర్ కుండీలు, అబ్బబ్బబ్బబ్బబ్బా, it's very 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 nice. Super. ఎలా ఉందో కామెంట్ చేయండి వీడియో. ఓకే.
డెకరేషన్ కూడా అసలు మనోడు సూపర్ సూపర్. ఓకే, డెకరేషన్లు కూడా మనోడు అసలు ఎక్కడ తగ్గట్లేదు కదా. ఫ్లవర్స్, డెకరేషన్, ట్రీస్ కానివ్వండి. Oh my god, three months work, it's very hard work. ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఫిష్లు. ఓ వా, అదిరింది కదా అసలు. ఇవంతా విలేజెస్ అనుకుంటా. పేరుకే విలేజ్లు. talent చూడండి అసలు. వా వా, మళ్ళీ ఏం చేస్తున్నావు అయ్యా? మళ్ళీ బ్రిడ్జ్ రెడీ చేస్తున్నాడా? ఓ బ్రిడ్జే. ఇంక మధ్యలో ఉండేదంతా సదరం చేయాలి కదా, మట్టి అంతా పక్కన పడేసి. Very nice. ఇక్కడ ఏమి గింజలు చల్లుతున్నాడు ఏంటో, గడ్డి గింజలా ఏంటివి? గడ్డి గింజలే ఏంటో. Oh, it's nice. Oh my god, next level. Okay, video ఫైనల్కి వచ్చేసాము. అందరూ మిస్ అవ్వకుండా చూడాల్సిన ఇంపార్టెంట్ వీడియో అయితే వచ్చేసింది. ఓకే, ఇదిగోండి అవుట్పుట్ ఎలా ఉంది. ఓ my God, అందులో డక్కులు, ఫిష్లు, వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయి అసలు. అసలు మైండ్ బ్లోయింగ్ అసలు చూడండి. ఓ my God, three మంత్స్లోనే ఇంత చేసాడు అసలు. బబ్బ కేక, ఏమంటారు? ఓ సూపర్ యార్. వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. వీడియో అందరూ షేర్ చేయండి. Okay, thank you.